నమస్కారం, welcome to iDream Dharma Margam with Vijitha కార్యక్రమానికి స్వాగతం. అయితే కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. అయితే వ్యక్తిగతంగా అయితే ఏంటి, కుటుంబ పరంగా అయితే ఏంటి, చాలా మంది రకరకాల ఇబ్బందుల పాలవుతూ ఉంటారు. నిజంగా అటువంటి ఇబ్బందుల నుంచి బయటపడాలి అనుకునే వాళ్ళు karthika pournami రోజు ప్రత్యేకించి ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే బాగుంటుందో ఇప్పుడు గురుగారితో మాట్లాడి తెలుసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు nandibatla Srihari Sharma గారు. నమస్కారం గురుగారు.
వాగర్థవివ సంపృక్తౌ వాగర్థ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సదాశివసమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతం వందే గురు పరంపరాం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. శృంగేరి జగద్గురు పీఠాధిపతులకి, కంచి పీఠాధిపతులకి నమస్కారములు తెలియజేసుకుంటూ కార్యక్రమాన్ని ప్రారంభిద్దాం.
గురుగారు, చాలా మంది వ్యక్తిగతంగా ఆరోగ్య సమస్యలే అయి ఉండొచ్చు, లేదంటే కుటుంబ పరంగా ఆర్థిక సమస్యలే అయి ఉండొచ్చు, రకరకాల సమస్యలతో ఇబ్బంది పడే వాళ్ళని చూస్తూ ఉంటాము. అయితే అటువంటి వారు ప్రత్యేకించి ఈ కార్తీక మాసంలో వచ్చే karthika pournami చాలా పరమ పవిత్రమైన రోజు. ఆ రోజు కనుక ఇటువంటి వారు ఎటువంటి విధి విధానాలు ఆచరిస్తే కనుక దాని నుంచి విముక్తి పొందే అవకాశం ఉంటుందంటారు. వాటి గురించి తెలియజేయండి.
karthika pournami ఈ ఉన్నటువంటి అన్ని మాసాలలోకెల్లా ఆవై కామ అంటే ఆషాఢము, వైశాఖము, కార్తీకము, మార్గశిరము మరియు మాఘమాసము, ఈ 5 మాసములు అత్యంత పుణ్యప్రదములుగా చెప్పబడి ఉంది. ఇందున ఈ ఆవైకామాలలో అనగా ఈ 5 మాసాలలో వచ్చే ఏకాదశులకి చాలా ప్రత్యేకమైనటువంటి పుణ్యం. ఆ ఏకాదశి వ్రతాన్ని ఆచరించినట్లయితే ఆషాఢ మాసంలో తొలి ఏకాదశి, కార్తీక మాసంలో ఉత్థాన ఏకాదశి, అంటే విష్ణువు నిద్రపోయే రోజు, విష్ణువు మేల్కొనే రోజు ఈ చెప్పబడినటువంటి మాసంలోనే వస్తాయమ్మా.
అవునండి.
ప్రత్యేకించి ప్రతి పౌర్ణమికి ఒక్కొక్క ప్రత్యేకమైనటువంటి ప్రతిపత్తి ఉంటుంది. అంటే ప్రత్యేకమైనటువంటి పుణ్య ఫలితం ఆ పౌర్ణమి రోజున ఆచరించే విధానం. ఎందుకు పౌర్ణమి రోజున మనము ఈ యొక్క ప్రధానంగా మనం ఆచరిస్తామంటే, ఈ తెలుగు రాష్ట్రాలలో, కన్నడలో, కర్ణాటక రాష్ట్రాల్లో, ముఖ్యంగా తమిళనాడులో కొన్ని ప్రాంతాల్లో, మహారాష్ట్ర కొన్ని ప్రాంతాలలో చంద్రుని గమనాన్ని యొక్క అనుసరించి మన ముహూర్తాలు కానీ ఉంటాయి. అందుకనే ప్రతి ఒక్క శుభలేఖలో స్వస్తి శ్రీ చాంద్రమాన అనేటువంటిది వస్తుంది.
అవునండి.
అంటే చంద్రుని యొక్క గమనం అనుసరించి చంద్రుడు ఎప్పుడైతే నిండుగా ఉంటాడో ఆ రోజున పర్వదినముగా భావిస్తూ ఆ రోజున విశేషమైనటువంటి కొన్ని కార్యక్రమాలు కనుక చేపట్టినట్లయితే మానవుడి యొక్క మనస్సు, మనఃకారకుడు చంద్రుడు కాబట్టి అట్టి మనస్సు ఏదైతే కోరుకుంటుందో ఆ కోరుకున్న దాన్ని ఆ చంద్రుడు సంపూర్ణంగా ఉన్న రోజున మనకు అనుగ్రహిస్తాడు.
ఓకే.
అందుకనే చంద్రుడికి ఏంటంటే షోడశ కళలు అని అంటారు. అంటే అమ్మవారు కూడా షోడశ కళలతో భాసిల్లుతుంది అని చెప్పి మనకు చెప్పబడుతుంది. కాబట్టి ఈ షోడశ కళాపూర్ణమైనటువంటి పౌర్ణమి రోజున ఎవరైతే వాళ్ళ యొక్క కామ్యకర్మలు అనగా వాళ్ళ యొక్క కోరికలు నెరవేర్చుకోవడం కోసం వ్రతాలు కానీ, పూజలు కానీ, హోమాలు కానీ చేస్తారో ఆ దేవతానుగ్రహం సంపూర్ణంగా కలుగుతుంది.
కోరిక.
ఎందుకంటే చంద్రకళలు సంపూర్ణంగా ఉండేటువంటి రోజు ఆ రోజున.
ఓకే.
ఇక ప్రతి పౌర్ణమికి ఇంతకుముందు చెప్పుకున్నట్లుగా ఒక్కొక్క విశిష్టత ఉన్నట్లయితే ఈ కార్తీక పౌర్ణమికి చాలా విశిష్టత ఉంటుంది. అంటే జ్ఞానాన్ని ప్రసాదించేటువంటి పౌర్ణమి కృత్తికా పౌర్ణమి, కౌముది పౌర్ణమి అని కూడా అంటుంటారు.
పౌర్ణమి. ఓకే.
కౌముది మాసం కూడా చెప్తుంటుంటారు.
ఆహా!
ముఖ్యంగా ఇది karthika masam అంటే సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటి మాసంగా చెప్పబడి ఉంటుంది. ఇక ఈ karthika pournami రోజున మిగతా అన్ని పౌర్ణములలో కంటే కూడా karthika pournami నుంచి చంద్రుడి నుంచి వెలువడేటువంటి అమృత కిరణాల ప్రభావము ఏ వ్యక్తి యొక్క శరీరం నందు ఉంటాయో ఆ వ్యక్తి సకల రోగాల నుంచి సకల బాధల నుంచి విముక్తి అవుతాడని చెప్పేసి మనకు శాస్త్ర ప్రమాణం ఉంది.
కాన్
కాబట్టి సర్వే సర్వత్రా వీక్షించేటువంటి idream ప్రేక్షకులు అందరూ కూడా ఈ యొక్క నియమాన్ని గనక పాటించినట్లయితే, ఇప్పుడు మనము సాధారణంగా అందరూ పాటించాల్సినటువంటి నియమం ఒకటి చెప్పుకుంటూ తర్వాత ఏ ఏ సమస్యలు వ్యక్తిగతంగా ఏ ఏ సమస్యలు ఉంటాయో వాళ్ళకి ఏ విధంగా చెయ్యాలనేటువంటి విషయాన్ని మనం క్లుప్తంగా తెలియచేసుకుందామమ్మా.
అలాగే అండి.
ప్రధానంగా అంతకు ముందు రోజు వచ్చేసేసి వైకుంఠ చతుర్దశి. ఈ వైకుంఠ చతుర్దశి శివకేశవులు ఇద్దరు కూడాను మిత్రులే, శివకేశవులకి భేదము లేదని చెప్పి తెలుపుకునే సంవత్సరం మొత్తంలో ఏకైక పండుగ ఈ యొక్క వైకుంఠ చతుర్దశి.
ఓకే.
ఈ వైకుంఠ చతుర్దశి రోజున ఎవరైతే గోదావరి నది స్నానము చేస్తారో, కృష్ణా నది స్నానము చేస్తారో వారికి సమస్త పాపములు తొలగిపోతాయని చెప్పి మనకు చెప్పబడి ఉంది. ఈ యొక్క గోదావరి నది ప్రాంత, కృష్ణా నది ప్రాంతంలో ఉన్న వాళ్ళైతే వెంబడే ఆ యొక్క ముందు రోజు 15వ తారీఖు పౌర్ణమి కదా, 14వ తారీఖు రోజున గోదావరి నది స్నానం ఆచరించండి.
ఓకే.
లేదు ఆ అవకాశం లేదు, హైదరాబాదు చుట్టుపక్కల విశాఖ అక్కడ ఉన్నటువంటి వాళ్ళకైతే గోదావరి ఉన్నది కాబట్టి అప్పుడు ఏం చెయ్యాలి అని అంటే గోదావరి నదిలో కొన్ని అన్నా తెచ్చుకొని ఆ నీటిని బకెట్ నీళ్ళలో వేసుకుని ఆ నీటితో స్నానం చేసినా చాలు గోదావరి.
అవును. నీళ్ళు. ఓకే.
లేదా ఏ మనం నీళ్ళతో స్నానం చేస్తామో ఆ గోదావరి కృష్ణానది ఆ నీటిలో ఉందనేటువంటి సంపూర్ణమైనటువంటి భక్తి భావన పెట్టుకొని ఆ నీటిని స్నానం ఆ భావనతో చేసినా ఆ ఫలితమే వస్తుంది. యద్భావం అమ్మ ఏం అవసరం లేదమ్మా, యద్భావం తద్భవతి.
మంత్రం ఏమైనా చెప్పుకోవాలా గురుగారు? మంత్రం ఏమైనా చెప్పుకోవాలా? అవసరం లేదు.
అంటే ఇక్కడ గంగేచ యమునే కృష్ణ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు కావేరీ తుంగభద్రాచ కృష్ణవేణీచ గౌతమి భాగీరథీచ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. ఇలాంటి చెప్పుకునైనా చెప్పుకోవచ్చు. లేదా ఏ ఏ నదులైతే మన దేశంలో గుండా అన్ని రాష్ట్రాల గుండా అన్ని ప్రదేశాల గుండా ప్రవహిస్తుంటాయో ఆ నదుల పేర్లన్నీ చెప్పుకొని ఆ నదుల యొక్క శక్తి అంతా కూడా ఇప్పుడు నేను చేసేటువంటి స్నానంలో తొట్టిలో లేదా బకెట్లో ఉండాలి, ఆ నీటిలో నిల్వ ఉండాలని చెప్పి సంకల్పం చేసుకుని ఆ నీటిని స్నానం చేసినా అదే ఫలితం ఉంటుంది.
ఓకే.
ఇక స్నానం ఆచరించిన తర్వాత శివకేశవులని ఇద్దరిని కూడా చతుర్దశి తిథి రోజున పూజించాలి. అనగా శివ సహస్రనామం, విష్ణు సహస్రనామం. చతుర్దశి రోజున మనం ఏమవుతామంటే ఈ విధంగా చేయడం వల్ల పాప విముక్తులమవుతాము. గత జన్మ కర్మదోషం ఏదైతే ఉంటుందో అది ఆ కర్మదోషం తొలగిపోయి పాప విముక్తి మనకు కలుగుతుంది. కలిగిన తర్వాత తెల్లవారే పౌర్ణమి కాబట్టి ఈ పౌర్ణమి రోజున చేసేటువంటి పుణ్యము మనకు వేస్ట్ కాదు. అంటే ఏంటి, ఈ యొక్క పౌర్ణమి రోజున చేసేటువంటిది మనకు మన కోరికలు నెరవేరడానికి సంపూర్ణంగా ఆ ఫలితాన్ని మనం పొందుతాం. కాబట్టి పౌర్ణమి రోజున ఈ సంబంధించినటువంటి బ్రహ్మ ముహూర్తముననే లేచి కాలకృత్యాదులు తీర్చుకొని చక్కగా శివుని యొక్క చిత్రపటము కానీ శివలింగం దగ్గర కానీ ఆవు నేతితో దీపారాధన చేసి, ఆ దీపారాధన చేసిన తర్వాత ఆ యొక్క పూజా మంటపంలో అష్టదళ పద్మం అనేటువంటిది వేయాలి. వేసిన తర్వాత మధ్యలో పుష్పములు, పసుపు, కుంకుమ ఆ విధంగా పెట్టి ఆ మధ్య దాంట్లో శివలింగాన్ని ప్రతిష్ఠింపజేసి ఆ యొక్క శివలింగానికి ఇరువైపులా ఆవు నెయ్యితో దీపారాధన చేయాలి. చేసి ఆ స్వామికి శివాయ నమః అనుకుంటూ అభిషేకం కానీ, లేకపోతే యూట్యూబ్ కానీ టేప్ రికార్డు కానీ పెట్టుకుంటే ఈ నమక చమకం రుద్రాభిషేకానికి సంబంధించినటువంటివి ఉంటాయి.
అవును.
అవి వింటూ ఉండగా చాలా స్పష్టంగా భక్తిభావంతో సర్వము మర్చిపోయి ఆ ఈశ్వరుడే నా ఎందున్నాడు, నా పక్కన ఒక చక్కటి వేద బ్రాహ్మణుడు నా పక్కన ఉండి నాకు నమకంని చదువుతున్నాడనే భావన పెట్టుకుని ఆ యొక్క అభిషేకము చేసుకుంటూ ఉండాలి. ఆ అభిషేకంలో విశేషమైనటువంటి ద్రవ్యములన్నీ కూడా చేసుకోవచ్చు. అయితే ఈ అభిషేకం చేసేటప్పుడు ముఖ్యంగా వివాహం కావలసినటువంటి అబ్బాయిలు అమ్మాయిలు ఎవరైతే ఉంటారో వాళ్ళు ఈ కండ చక్కెర అని అంటారు, నవబోధ్ గడ్డ అని అంటారు, లేకపోతే మిశ్రి అని అంటుంటారు, లేదా పటిక బెల్లం అని అంటుంటారు.
మిస్ట్రీ. అవును.
వాటిని పొడిగా చేసి కొద్ది పొడి, ఆ పొడిని ఒక చిన్న బిందెలో, చిన్నటి బిందెలో లేదా ఒక పెద్ద చెంబులోనైనా ఆ నీటిని వేసి ఆ నీటితో కలిపిన తర్వాత అది శర్కర నీరు అయిపోతుంది.
అవును. అవును.
అంటే చక్కెర వాడకూడదు. మనకు అవుట్పుట్ మొలాసిస్ తర్వాత వచ్చేటువంటి అవుట్పుట్ ఏదైతే ఉంటుందో అది కెమికల్ కలిపినటువంటి సల్ఫర్ డైఆక్సైడ్ కలుపుతారు. దానికంటే ముందు కండ చక్కెర అనగా పటిక బెల్లం ఉంటుంది, అది వాడాలి ఈశ్వరునికి.
ఓకే. ఓకే.
ఆ విధంగా అభిషేకం చేసిన తర్వాత అప్పుడు ఆ స్వామికి అర్చన చేయాలి. అర్చన చేసేటప్పుడు కరవీర పుష్పంలో అని అంటారు. కరవీర పుష్పంలో అంటే గన్నేరు పూలు, మళ్ళీ పచ్చ గన్నేరు పూలు పనికిరాదు, ఈ బిళ్ళ గన్నేరు పూలు పనికిరావు, గన్నేరు పుష్పంలే తెల్ల పుష్పములు ఉంటాయి, పింక్ కలర్లో ఉంటాయి.
ఓకే. తెల్లగన్నేరా గురుగారు? పింక్‌లో ఉంటాయి.
ఆ విధంగా ఆ పుష్పాలు వాడవచ్చు, రెడ్ కలర్లో ఉంటాయి.
ఓకే.
ఆ పుష్పములతో అర్చన చేసి ఆ పుష్పమాల స్వామికి వేయాలి. వేసిన తర్వాత చక్కెర పొంగలి నైవేద్యం, వివాహం కావలసిన అబ్బాయిలు కానీ అమ్మాయిలు కానీ ఇదే విధానాన్ని అనుసరించాలి.
ఓకే.
ఇక ఉద్యోగంలో ప్రమోషన్లు కావడం కోసం, ఉద్యోగం లభించడం కోసం ఆరాటపడేటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో, నిరుద్యోగులు, ఉద్యోగంలో సమస్యలు ఎదుర్కొనే వాళ్ళు ఆ రోజున ఈ సంబంధించినటువంటి ఏది చెరుకు రసం, చెరుకు రసము ముందు రోజు పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే సరిపోతుంది. ఆ చెరుకు రసంతో ఈశ్వరునికి అభిషేకం చేయాలి. చెరుకు రసం దొరకదండి అని అంటుంటారు.
అవును.
మరి చెరుకు రసంతో ఉత్పత్తి అయ్యేటువంటిది ఏంటి పదార్థము?
బెల్లము, చక్కెర.
బెల్లము. కాబట్టి ఆ బెల్లం, చక్కెర కాదు బెల్లం, ఆ బెల్లాన్ని చితక్కొట్టి దాన్ని నీటిలో వేసి ఆ నీటిని కరిగింపజేస్తే ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేయాలి.
చక్కెర వాడకూడదు. బెల్లం. చేయొచ్చు. ఆహా!
చేసిన తర్వాత ఆ స్వామికి బీజాఫలములు నైవేద్యంగా పెట్టాలి. ఇక సంతానం కాక ఇబ్బంది పడుతున్నటువంటి దంపతులు ఉంటారు కదా, అటువంటి వాళ్ళు ఆ గరికను నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేసి అష్టవిధములైనటువంటి పుష్పములతో అర్చన చేయాలి.
వాళ్ళు ఉంటారు. అవును. ఓకే.
8 రకాల పుష్పాలతో అర్చన చేయాలి, బిల్వదళంతో అర్చన చేయాలి.
పుష్పాలు.
ఇక అనారోగ్య సమస్యలు అనేటువంటివి వాళ్ళు ఉంటుంటారు.
అవునండి.
ఈ అనారోగ్య సమస్యలతో బాధపడేటువంటి వాళ్ళు పంచామృతములతో అభిషేకము జరిపించి తరువాత గుమ్మడికాయని బలిగా ఇవ్వాలి ఆ స్వామికి.
అంటే అక్కడే పూజా మందిరం దగ్గర కొట్టాలా?
చేయొచ్చు. అక్కడే పూజా మందిరంలోనే అభిషేకం చేసి గుమ్మడికాయ బలి నైవేద్యంగా చేయాలి. ఇలా రకరకాల విద్య కోసమై సంబంధించినటువంటిది. ఆ విద్య బ్రాహ్మీ రసాయనం అని దొరుకుతుంది, లేదా బ్రాహ్మీ ఆకులు దొరుకుతాయి. ఆ ఆకులని ఆ నీటిలో వేసి ఆ నీటితో ఈశ్వరునికి అభిషేకం చేయొచ్చు.
అభిషేకం.
విద్య, ఉద్యోగం, వివాహం, దాంపత్యం, సంతానం గురించి చెప్పుకున్నాం.
ఇది చేయడం వల్ల విద్య ఉద్యోగం.
ఇలా అనారోగ్య సమస్యల గురించి చెప్పుకున్నాం. ఇలా ఆర్థిక ఇబ్బందులున్న వాళ్ళు ప్రధానంగా ఆ ఆర్థిక సమస్యలు తొలగిపోవడం కోసం విభూతి దొరుకుతుంది కదమ్మా.
ఆర్థిక ఇబ్బందులు ఉన్న వాళ్ళు ఏం చేయొచ్చు గురుగారు? అవునండి.
ఆ విభూతిని నీటిలో వేసే ఆ యొక్క నీరు విభూతి నీరుగా మారుతుంది. ఆ విభూతి నీటితో ఈశ్వరునికి అభిషేకం చేయండి. తర్వాత మారేడు దళములతో అర్చన చేయాలి. తద్వారా చేయడం వల్ల అసలు సంపూర్ణమైనటువంటి పదవి లభిస్తుంది, సామ్రాజ్యం లభిస్తుంది. అనగా సామ్రాజ్యం అంటే మనకు రాజుకాలం కాదు కదా, ప్రతి వ్యక్తికి సామ్రాజ్యం అంటే ఉద్యోగమే సామ్రాజ్యం, అధికారం.
అంతే అంతే గురుగారు.
కాబట్టి ఉద్యోగం తప్పక లభించి తీరుతుంది. ఈ విధంగా ఆ సూర్యోదయం వరకు కూడా ఈ విధంగా చేసిన తర్వాత ఆ తదన ఉద్యోగం కోసమైతే ఖచ్చితంగా చేయాలి. అలాగే ఈ ధనం కోసం మారేడు దళాలతో అర్చన చేయాలి. చేసిన తర్వాత సూర్యోదయానికి సంబంధించి ఆ విధంగా సూర్యాష్టకం 6 సార్లు ఆ రోజు ఆ విధంగా చదవాలి. సూర్యోదయం అవుతున్నప్పుడు ఉపవాసం ఉంటే ఉపవాసం ఉండండి, లేదా ఉపవాసం ఉండే శక్తి లేదన్నప్పుడు భోజనం చేయవచ్చు, తప్పులేదు. మళ్ళీ సాయంకాలం కల్లా మళ్ళీ స్నానం ఆచరించండి. స్నానం ఆచరించడానికి ఉపవాసం భోజనానికి మధ్య 3 గంటల సమయం ఉండేటట్టు చూసుకోవాలి. సంధ్యా సమయంలో అనగా 5 గంటల కల్లా కాలకృత్యాదులు తీర్చుకొని సంధ్యా సమయం కల్లా దేవాలయానికి చేరుకోవాలి. శివాలయానికి చేరుకొని అక్కడ ఈ సూర్యాస్తమయం 6:04 అవుతుంది. ఈ 6:04 నుంచి ఈ 2 ముహూర్త కాలములు అన్నప్పుడు 48 నిమిషాలు.
అవునండి.
ఈ 48 నిమిషాలలో చక్కగా అక్కడ దీపారాధన చేయాలి.
ఓకే.
అక్కడ 720 ఒత్తులతో దీపారాధన చేయాలి. చేసిన తర్వాత ఆ 7 గంటల కల్లా ఆ ముహూర్తకాలం దాటిన తర్వాత జ్వాలాతోరణం ఉంటుంది. కుటుంబ సమేతంగా ముమ్మార్లు ఆ జ్వాలాతోరణం గుండా బయటికి రావాలి, వెళ్ళి మళ్ళీ రావాలి, వెళ్ళి మళ్ళీ రావాలి.
ఓకే.
ఈ విధంగా చేయాలి. అవకాశం ఉంటే ఆకాశ దీపాన్ని ఏర్పాటు చేయాలి. లేదా దీపారాధనకి సంబంధించి ఎవరికైనా కానీ అక్కడ దీపారాధన చేసుకునే వాళ్ళకి దీప ప్రమిదలు కానీ నువ్వుల నూనె కానీ దానము చేయాలి.
ఓకే.
ఈ దీప
గురువుగారు, ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు నిత్య దీపారాధన చేయొచ్చు అంటారు కదా. మరి ఇప్పుడు ఈ కార్తీక మాసంలో దీపారాధన ప్లస్ ముఖ్యంగా ఈ karthika pournami రోజు ఈ వత్తులు వెలిగించడము, ఇప్పుడు మీరు చెప్పినట్టుగా ఈ అభిషేకాలు చేయడం లాంటివి చేయొచ్చు అంటారా?
ఇక్కడ మనకు ఏటి సూతకంలో చాలా మటుకు సందర్భం వచ్చింది కాబట్టి చెప్పాల్సి వస్తుందమ్మా. చాలామంది ఏమి అపప్రథ చేశారనంటే ఏటి సూతకంలో ఉన్న తర్వాత పూజలు చేయకూడదు, దీపారాధన చేయకూడదు అని చెప్పి చెప్తున్నారు.
అవునండి.
ఏ ఇంటిలోనైతే దీపారాధన చెయ్యలేరో ఆ ఇల్లు శ్మశానంతో సమానం. శ్మశానంలో ఎవరైనా దీపారాధన చేస్తారా? వెళ్ళి ఇంట్లో చేసుకుంటారు, గుళ్ళో చేసుకుంటారు.
లేదండి. అవును, గుళ్ళో చేస్తారు.
శ్మశానంలోకి వెళ్ళి కూడా పండుగ రోజున అని చెప్పి దీపారాధన చేయరు కదా.
చెయ్యరు.
మరి అది మన గృహం శ్మశానంతో సమానం. ఏటి సూతకంలో ఉన్నప్పుడు ఎటువంటి నియమాలు పాటించాలంటే సంవత్సరం వరకు అనగా పితృలోకంలో 6 నెలలు మనకి is equal to వాళ్ళకు ఒక పగలు, 6 నెలలు మనకి is equal to వాళ్ళకు ఒక రాత్రి.
ఆహా,
కాబట్టి సంవత్సరం మొత్తం కూడా వాళ్ళు ప్రయాణం చేస్తారు. మనకు సంవత్సరం అవుతుంది కానీ వాళ్ళకు ఒక రోజే, అనగా స్వర్గ నరకాల్లోకి వెళ్ళడానికి ఒక రోజు పడుతుంది.
వాళ్ళకి ఒక రోజే.
ఈ సంబంధించినటువంటి రోజుల్లో వాళ్ళకి దప్పిక ఆకలి కొన్నప్పుడు వాళ్ళకి తీర్చడం కోసం మనం ఈ సంవత్సరం పొడుగుతా వాళ్ళకు ఒక యాతన శరీరం రావడం కోసం ప్రతి నెల మాసికాలు అనేటువంటి పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వాళ్ళకు ఒక రోజు కాబట్టి మనకు సంవత్సరం కాబట్టి వాళ్ళని గుర్తించుకుంటూ కుటుంబంలో మామిడి తోరణం కట్టగలిగినటువంటి పండుగలు ఏవి చెయ్యరు.
ఆహా,
మామిడి తోరణం అంటే నోములు, వ్రతాలు ఇంట్లో చేసుకోకూడదు, పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, అలాగే శంకుస్థాపనలు చేసుకోకూడదు.
ముఖ్యమైన పర్వదినాలు.
అలాగే పండుగల్లో మామిడి దీపావళి అంటే మనం కట్టుకుంటాం, విజయదశమి, ఇట్లాంటి పండుగలు అనేటువంటివి కోలాహలంగా చేసుకోకూడదు. కాకపోతే పితృపక్షాలు అయిన తర్వాత ఈ యొక్క సంబంధించినటువంటి పితృదేవతల కోసం దీపారాధన చేయవచ్చు. దీపారాధన చేయడం వల్ల పితృదేవతలకి మార్గము సుగమం అవుతుంది. కాబట్టి ఈ ఏటి సూతకంలో ఉన్న వాళ్ళు karthika pournami అనేటువంటి పండుగ సందర్భంగా చేసుకోకుండా పితృదేవతల కోసం నేను ఈ యొక్క దీపము దానం చేస్తున్నానో దీపారాధన చేస్తున్నానో భావన చేసుకుంటూ చేయాలి తప్ప పండుగగా చేసుకోకూడదు. లేకపోతే ఆ విధంగా లేకపోతే కనీసం ఎవరైనా కానీ ఈ యొక్క దీపారాధన చేసేటువంటి వాళ్ళకి మీ వంతు సహాయ సహకారాలు అందించాలమ్మా. ఇది ఈ విధంగా
అయితే ఈ అభిషేకాలు ఇవన్నీ చేయకూడదు.
చేయకూడదు. ఇక వీక్షించేటువంటి ప్రేక్షకులకి ఈ యొక్క సంబంధించినటువంటి karthika pournami సందర్భంగా పరమేశ్వరుడు త్రిపురాసులను సంహరించినటువంటి క్షేత్రము త్రిపురాంతకం.
ఓకే
ఆ త్రిపురాంతకంలో జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణకి ఈ సంబంధించినటువంటి సర్వదోష నివారణ పూజలు అనేటువంటి పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు.
గురుగారు, దీపారాధన గురించి తెలియజేశారు, మరి శివుడికి అభిషేకం గురించి తెలియజేశారు. ముఖ్యంగా ఆ రోజున దీపదానం కూడా చేయాలి అంటారు, లేదంటే దానాలు కూడా చేయాలి అని అంటారు. ఎటువంటివి దానం చేస్తే బాగుంటుందంటారు?
ఈ karthika pournami సందర్భంగా చేయబడేటువంటి దానాల మహత్యము చెప్పనలవి కానటువంటిది. ఈ karthika pournami సందర్భంగా ప్రధానంగా సాలగ్రామ దానం చేస్తారు. ఇక రెండవది ఈ మార్కండేయ పురాణము గనక ఈ యొక్క karthika pournami నాడు దానము చేస్తే మనకు వాజపేయ యాగం అని చెప్పి ఒకటి ఉంటుందమ్మా. అది ఉత్తమమైన వేద పండితులు మాత్రమే చేస్తారు.
దేనికి చేస్తారు గురుగారు?
అంటే 3 యాగాలు గొప్పవి: సోమయాగము, వాజపేయ యాగము, పౌండరీక యాగము. ఈ 3 యాగములు చేసినటువంటి వ్యక్తికి రాష్ట్రపతి కంటే కూడా సమానమైనటువంటి పదవి, మరియు రాష్ట్రపతికి ఏ విధంగానైతే వచ్చినప్పుడు ఏ ప్రోటోకాల్ ఉంటుందో అటువంటి యాగములు 3 యాగములు చేసిన వ్యక్తి ఎక్కడికి వెళ్ళినా ఆ విధమైనటువంటి ప్రోటోకాల్ అనేటువంటిది ఇప్పటికీ సాంప్రదాయంగా ఆచారంలో వస్తుంది. నేను చూశాను, పౌండరీక యాగము, వాజపేయ యాగం చేస్తున్నటువంటి వ్యక్తికి దగ్గరుండి చూశాను. కాబట్టి ఆ యొక్క యాగము చేసినటువంటి ఫలితము మార్కండేయ పురాణాన్ని దానం చేయడం వల్ల karthika pournami రోజున జరుగుతుంది. కాబట్టి ఒక మంచి బ్రాహ్మణుడికి ఈ యొక్క మార్కండేయ పురాణాన్ని దానం చేయాలి, సాలగ్రామ దానం చేయాలి, ఉసిరిక దానము చేయాలి, దీపదానం ప్రధానంగా చేయాలి. తులసి చెట్టు దగ్గర ఆ karthika pournami రోజున తులసి చెట్టు దగ్గర సంధ్యా సమయంలో చక్కగా అష్టదళ పద్మం వేసి అందులో దానము చేయవలసినటువంటి దీపములు పెట్టి 3 దీపములు పెట్టి తరువాత అక్కడ మామూలుగా ప్రమిదలో తులసి చెట్టు దగ్గర దీపారాధన చేసి విష్ణు సహస్రనామ పారాయణం చేయాలి. ఎలా చేయాలి? తులసి చెట్టు దగ్గర దాని పక్కనే అమలక వృక్షము, అంటే తులసి వృక్షము పక్కన ఉసిరిక కాయలు ఉన్నటువంటి ఉసిరిక కొమ్మని పెట్టి విష్ణు సహస్రనామ పారాయణము చేసి అప్పుడు దీపదానం ఒక బ్రాహ్మడికి దానం చేయాలి. ఒకటి విష్ణు దేవాలయంలో, ఒకటి శివాలయంలో దీపములు దానం చేసినట్లయితే అనంతమైనటువంటి పుణ్యం లభిస్తుంది. ఎందుకు చెప్తున్నా అంటే దీనికి ముందు రోజు స్నానం ఆచరించినటువంటి విధానం వల్ల పవిత్రులవుతారు.
అవును.
పవిత్రులై ఈ విధంగా చేస్తారు. ఈ విధంగా karthika pournami రోజు చేయడం వల్ల సమస్త పాపక్షేములు తొలగిపోయిన తర్వాత శరీరము పవిత్రమైనటువంటి సందర్భంగా, మనస్సు పవిత్రమైనటువంటి సందర్భంగా చేసే ఏ పుణ్యకారమైన పదింతల రెట్లిస్తుంది మామూలు సమయంలో చేసేటువంటి దానం కంటే. ఇక ప్రతి మనిషి 365 ఒత్తులు కాదండి దానం చేయాల్సింది, 720 ఒత్తులు. మనకున్నవి 30 రోజులు, ఇంగ్లీష్ ప్రకారం 365, కానీ మనకు నెలకి 30 రోజులు, 12 నెలలు ఇంటూ 30 360. కాబట్టి ప్రతిరోజు ఒక ఒత్తి 360 ఒత్తులు చేస్తే ఒక ఒత్తితో దీపారాధన చేసిన ఫలితం. కాబట్టి ఒక ఒత్తి దీపారాధన సరైనది కాదు.
పనికిరాదు.
360 ప్లస్ 360 2 ఒత్తులు దీపారాధన పెట్టినారు కాబట్టి 720 ఒత్తులని ప్రతి వ్యక్తి చేయాలి.
2 20
కుటుంబంలో ఒక్కరు చేస్తే, తల్లి చేస్తే అందరికి వస్తుందంటే ప్రతి వ్యక్తి పేరు మీద కుటుంబ సభ్యులు ఎంతమంది ఉంటే తల్లి కానీ భర్త కానీ ప్రతి వ్యక్తి పేరు మీద 720 ఒత్తుల్ని కనుక దీపారాధన చేస్తే ఆ కుటుంబ సభ్యులందరూ చేసినటువంటి పుణ్య దీపారాధన చేసినటువంటి పుణ్య ఫలితం దక్కుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదు.
అంతమంది. గురుగారు, శివుడికి ప్రదక్షిణ చేసే విధానము మిగతా దేవుళ్ళకు ప్రదక్షిణ చేసే విధానం కన్నా కూడా కొంచెం వేరే విధంగా ఉంటుందని చెప్పి అంటూ ఉంటారు. అయితే ముఖ్యంగా ఈ ప్రదక్షిణ చేసే విధానం ఏ రకంగా ఉండాలి? కొంతమంది 108 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారు. నిజంగా 108 ప్రదక్షిణలు చెయ్యాలి అనుకునేవారు ఖచ్చితంగా 108 చేయాల్సిందేనా? అంటే మొక్కుకోవడం ఇలాంటిది ఏం లేదు అని అంటే గనక 108 ప్రదక్షిణలతో సమానమయ్యే విధానం ఏదైనా ఉందా తెలియజేయండి.
కేవలం 108 ప్రదక్షిణాలే కాదమ్మా, అనంతమైనటువంటి పుణ్య ఫలితాలను అందించేటువంటి శివాలయ ప్రదక్షిణ అంటూ ఒకటి ఉంటుంది.
ఏంటండి అది?
చాలామందికి తెలియదు ఇది. ఇప్పుడు సాధారణంగా ప్రదక్షిణ ఏ దేవుడికి వెళ్ళినా కానీ కనీసము 3 సార్లైనా ప్రదక్షిణ చేస్తాం.
అవునండి.
ఈ 3 సార్లు అనేటువంటిది దేనికి సంకేతం అంటే, ఒకటి, ఈ ఒక ప్రదక్షిణ చేసినటువంటి పుణ్య ఫలితం ఈ ఆలయాన్ని నిర్మించినటువంటి వ్యక్తికి వెళుతుంది.
అవునా?
ఒక ప్రదక్షిణ చేసినటువంటిది ఆ పుణ్య ఫలితం మనకు దక్కుతుంది. ఆ ఇంకొక ప్రదక్షిణ చేసినటువంటి ఫలం ఏదైతే ఉంటుందో ఆ ఫలము ఆ యొక్క క్షేత్రానికి బలం చేకూరుతుంది.
ఓకే.
ఈ 3 ప్రదక్షిణలు చేయడం వల్ల వచ్చేటువంటిది. ఇది ప్రతి దేవాలయానికి సంబంధించి మనం ఏ వ్యక్తివైనా వెళ్ళినా ప్రతి భక్తుడు కూడా ముమ్మార్లు కానీ 9 కానీ 41 కానీ 54 కానీ 108 ప్రదక్షిణలు చేస్తుంటారు.
చేస్తూ ఉంటా.
అయితే ఏ దేవుడికి సంబంధించినటువంటి దేవాలయానికి ప్రదక్షిణ ఎలా ఉన్నప్పటికీ ప్రత్యేకించి ఈశ్వరునికి మాత్రం ప్రత్యేకమైనటువంటి ప్రదక్షిణ ఒకటి ఉంది వీక్షించేటువంటి.
ఏంటండి అది?
ఎందుకనంటే నాలో జ్ఞానాన్ని సంపాదించుకున్న తరువాత అటువంటి జ్ఞానాన్ని కరెక్ట్ చేసుకునే అవకాశం కలిగిన తర్వాత మాత్రమే ఇది కరెక్ట్ అని. ఇప్పుడు మనిషికి కొంత జ్ఞానం ఉంటుంది, మనకు తెలిసింది కరెక్టా కాదా అని రూఢీ చేసుకున్న తర్వాత ప్రజాబాహుళ్యానికి తీసుకెళ్ళాలి అనే సంకల్పం నాది.
అవును.
ఈ మధ్యనే ఈశ్వరానుగ్రహం వల్ల ఒక శివాలయానికి వెళ్ళడం జరిగింది. వెళ్ళిన తర్వాత అక్కడ మామూలుగా దర్శనం చేసుకుంటుంటే ఒక వ్యక్తి ఈ క్లాక్ వైజ్గా యాంటీ క్లాక్ వైజ్గా ప్రదక్షిణంగా అప్రదక్షిణంగా తిరుగుతున్నాడు. ఏంటంటే మీరు అప్రదక్షిణంగా తిరుగుతున్నారు అని అన్నాను. అంటే కాదు, నేను మళ్ళీ మాట్లాడతానని చెప్పి అంత ప్రదక్షిణ చేసుకున్న తర్వాత వచ్చాడు. వచ్చిన తర్వాత చేసిన తర్వాత ప్రదక్షిణ శివాలయంలో ఇలా చేయాలి అని చెప్పి చెప్పాడు. అయితే మీరు చేస్తున్నటువంటి ప్రదక్షిణ మీకు అంటే అది చండీశ్వర ప్రదక్షిణ అండి. నాకు దీని గురించి కొంత జ్ఞానం వచ్చినా దీన్ని పూర్తిగా నేను తెలుసుకోలేకపోయాను అనంటే, అవునా చండీశ్వర ప్రదక్షిణ నాకు తెలియదండి, శివాలయ ప్రదక్షిణ ఇలా చేయాలని చెప్పి మా గురువుగారు అన్నారు.
అవగాహన లేదు.
మొట్టమొదలు మీ నోటి నుంచి వింటున్నాను ఈ చండీశ్వర ప్రదక్షిణ అని చెప్పి చెప్పడం జరిగింది. చెప్పిన తర్వాత నేను ఆ ప్రదక్షిణ యొక్క మహత్యం అక్కడంతా చెప్పడం జరిగింది. చాలా ఆశ్చర్యపోయాడు. శివుడికి ఇలా చేయాలని చెప్పారు కానీ ఈ విధమైనటువంటి నామము ఉన్నది దీనికి అని తెలిసి చేసినా తెలియక చేసినా అనంతమైన పుణ్య ఫలితం. కాబట్టి వీక్షించేటువంటి iDream ప్రేక్షకులు కూడా ఇప్పుడు ఈ చండీశ్వర ప్రదక్షిణ అనేటువంటిది చెప్పబోతున్నాను. శివాలయానికి వెళ్ళినప్పుడల్లా ఈ ప్రదక్షిణని 1కి 2 సార్లు మీరు ఈ వీడియోని చూడండి. అర్థం మొదటిసారే అర్థం కావాలని లేదు, కానీ ఆ వీడియో చూసిన తర్వాత 2-3 సార్లు చూస్తే కానీ వింటే కానీ మీకు ఆ ప్రదక్షిణ అనేటువంటిది అర్థం కాదు. కాబట్టి ఇప్పుడు అర్థం కాలేదని చెప్పి మీరు ఏమైనా కింద కామెంట్ రూపంలో కనుక పెట్టినట్లయితే దీన్ని ఒక బోర్డు రూపంగా నేను మీకు తరువాత వీడియోలో చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి మా iDream యాజమాన్యం మేము సహకరిస్తాం, తప్పకుండా మీకు అది ఎక్స్ప్లెయిన్ చేస్తాం. కాబట్టి ఇప్పుడు ఓరల్గా మీకు తెలియజేస్తున్నాను. ఈ ఓరల్గా చేసేటువంటి దాన్ని మీరు విని ఆచరించే ప్రయత్నం చేయండి. ఇంకేదైనా సందేహాలుంటే కామెంట్ రూపంలో మాకు ఒక చిత్రపటం ద్వారా మాకు తెలియచేయండి అని పెట్టండి. తప్పకుండా ఈ పౌర్ణమి తర్వాత దీనికి మళ్ళీ మరి ఒక చక్కటి వీడియో దీని గురించి కూడా చేయడం జరుగుతుంది. ప్రదక్షిణ వీక్షించేటువంటి ప్రేక్షకులు గమనించాల్సినటువంటిది, ఈ karthika pournami సందర్భంగా త్రిపురాసులను సంహరించినటువంటి క్షేత్రం, సాక్షాత్తు పరమేశ్వరుడే త్రిపురాసులను సంహరించిన క్షేత్రము త్రిపురాంతకం. ఆ త్రిపురాంతకంలో karthika pournami అనగా నవంబర్ 15వ తారీఖు రోజున జాతకరీత్యా కలుగు విద్య, వివాహ, ఉద్యోగ, దాంపత్య, సంతాన, అనారోగ్య సమస్యల నివారణార్థం, శనిదోష పరిహారార్థం సర్వదోష నివారణ హోమాలు పర్ హెడ్ 1500 రూపాయలకి చేయించడం జరుగుతుంది. అవకాశం ఉన్న వాళ్ళు కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు. అలాగే 2025లో అందరికీ సకల ఆయురారోగ్యాలు, కోరుకున్న కోరిక నెరవేరాలనే సంకల్పంతో ఒక సంవత్సరం పాటు ఈ యొక్క సర్వదోష నివారణ పూజలు ప్రతి నెల ఒక్కొక్క పుణ్యక్షేత్రంలో చేయించడం జరుగుతుంది. వాటి వివరాలు కూడా కార్యక్రమ తదనంతరం కాంటాక్ట్ చేసి తెలుసుకోవచ్చు. ఇక ఎలాంటి ప్రదక్షిణ అంటే, ముందుగా ఈశ్వరుడికి నందికి మధ్య మనము ఎప్పుడు కూడా ఉండకూడదు.
వెళ్ళకూడదు.
ఏ దేవాలయంలో కూడా ఆ ప్రధాన శిష్యుడు ఉంటాడు. విష్ణువైతే గరుత్మంతుడు వాహనం, ఈశ్వరుడికి నంది, అమ్మవారికి సింహము, ఆంజనేయుడికి ఒంటె.
వాహనం,
ఇలా ఈ వాహనానికి మధ్యన ఎవ్వరు కూడా, అందున ఈశ్వరుడికి నందికి మధ్య వేరే వ్యక్తిని ఇష్టపడరు, నందీశ్వరుడు ముఖ్యంగా.
నంది.
కాబట్టి ఎప్పుడు కూడా శివాలయంలో శివుడికి నందికి మధ్య మనం ప్రదక్షిణ చేయకూడదు.
ఓకే.
ఇది. ఇక ప్రదక్షిణ ఎలా చేయాలి అనంటే, ప్రతి శివాలయానికి పానపట్టం ఉంటుంది, తర్వాత సోమసూత్రం అని ఉంటుంది. ఆ సోమసూత్రం ద్వారా అభిషేకం చేసిన తర్వాత బయటికి వెళ్ళే ప్రదేశం ఉంటుంది కదా, నీరు అభిషేకం చేసిన నీరు, అక్కడ చండీశ్వరుడు అనేటువంటి ఉంటాడు. అంటే స్వామివారికి అభిషేకం చేసిన తర్వాత కింద పడ్డ వస్తువులు అన్నిటికీ కూడాను అధికారి అతను. కాబట్టి ఆ శివాలయంలో ఏ పదార్థము కూడా మనం ఇంటికి తీసుకొని వెళ్ళకూడదు, అతనికి సంబంధించినటువంటిది. అందుకనే శివాలయం దర్శనం చేసుకొని వెళ్ళిన తర్వాత బయటికి వచ్చి స్వామి దగ్గర చిటికలు వేయాలి. అంటే ఏంటి, నేనేం తీసుకుపోవట్లేదు అయ్యా చండీశ్వర, నేను ఉత్తగానే ఉత్తి చేతులతో ఇంటికి వెళ్తున్నాను, నువ్వు అనుమతిస్తే ఆ ప్రసాదాన్ని ఇంటికి తీసుకెళ్తాను, కొబ్బరి ముక్కు అరటిపండు ఇస్తారు కదా పూజారి, ఆ విధంగా ఆ చండీశ్వరునికి నమస్కారం చేసుకొని చెప్పుకొని వెళ్ళాలి. చండీశ్వర ప్రదక్షిణ అంటే ఖచ్చితంగా శివాలయంలో ధ్వజస్తంభం ఉంటుంది. ధ్వజస్తంభం లేని చోట, ధ్వజస్తంభం అంటూ శివాలయం లేదనుకోండి, నంది దగ్గర ఆ ధ్వజస్తంభం దగ్గర మొట్టమొదటిగా శివుడు ఎదురుగా ఉంటాడు. ధ్వజస్తంభం కానీ నంది కానీ ఉంటుంది. కాబట్టి ఆ నందిగుండా మనం క్లాక్ వైజ్గా ఇలా క్లాక్ వైజ్గా ఆ పానపట్టం దగ్గర ఉన్నటువంటి చండీశ్వరుని దగ్గరికి రావాలి. వచ్చి చండీశ్వరుని దాటకూడదు. మళ్ళీ వెనక్కి తిరిగి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర ఉంచి ఆ ధ్వజస్తంభాన్ని దాటి మళ్ళీ చండీశ్వరుని దగ్గరికి రావాలి.
రివర్స్లో
మళ్ళీ చండీశ్వరుని అటువైపు దాటకూడదు.
దాటకూడదు.
మళ్ళీ చండీశ్వరుని నుంచి వెనక్కి వచ్చి ధ్వజస్తంభం దగ్గరికి రావాలి.
అలా ఎన్ని ప్రదక్షిణలు చేయాలి గురుగారు?
అలా ఒక్కటి చేస్తే 108 శివాలయ శివుని చుట్టూ ప్రదక్షిణ చేసిన ఫలితం దక్కుతుంది.
శివుడితో. ఆహా!
అట్లా 11 సార్లు ప్రదక్షిణ చేయండి, 27 ప్రదక్షిణలు చేయండి, 54 ప్రదక్షిణలు చేయండి, 108 ప్రదక్షిణలు చేస్తే 108 × 108 అసలు ఆ యొక్క ప్రదక్షిణ పుణ్య ఫలితము చెప్పనలవని కానటువంటిది.
హ్మ్. హ్మ్.
కాబట్టి ప్రదక్షిణ చేసేటప్పుడు ఎప్పుడు కూడా చండీశ్వరుణ్ణి దాటకూడదు, కనీసం సోమసూత్రాన్ని కూడా దాటకూడదు.
హ్మ్.
చండీశ్వరుడు లేడండి, విగ్రహం లేదండి అని అంటారా? సోమసూత్రం దాటు అనక అభిషేకం చేసిన తర్వాత నీళ్లు పోతుంటాయి కదా, ఆ దాన్ని దాటకూడదు.
నీళ్లు పోతుంది. అవునండి.
అక్కడ చండీశ్వరుడు ఉంటాడు.
హ్మ్. హ్మ్.
మనకు గుర్తు కోసం చండీశ్వరుని విగ్రహం పెడతారు.
హ్మ్.
అంటే మళ్ళీ చెప్తున్నాను, ధ్వజస్తంభం కానీ లేదా నంది దగ్గర, ధ్వజస్తంభం ఉంటే ధ్వజస్తంభం దగ్గర, ధ్వజస్తంభం శివాలయంలో లేకపోతే నంది దగ్గర ప్రారంభించి, నంది వెనకాల నంది దగ్గర ప్రారంభించి ఇలా మనకు కుడివైపున వెళ్తే యాంటీ క్లాక్ వైజ్, మనం ఎదురుగా శివునికి ఎదురుగా నిలబడితే మనకు ఎడం వైపు వస్తుంది.
హ్మ్. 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 ఎడమ.
కాబట్టి ఈ విధంగా చక్కగా వెళ్ళి చండీశ్వరుని దగ్గరికి వెళ్ళాలి.
హ్మ్.
ఆ యొక్క సోమసూత్రం అనగా అభిషేకం పోయే నీరు ఉంటుంది కదా, అది దాటకుండా మళ్ళీ అక్కడి నుంచి వెనక్కి వచ్చి మళ్ళీ ఆ అభిషేకం పోయే నీరు ఆ ప్లేస్ ఉంటుంది కదా, అక్కడి దాకా వచ్చి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గరికి రావాలి.
వెనక్కి వచ్చి. హ్మ్. ఓకే.
అలా చేస్తే ఒక ప్రదక్షిణ is equal to 108.
హ్మ్. హ్మ్.
ఆ చండీశ్వర ప్రదక్షిణ అంటే పరమేశ్వరునికి పరమ ఇష్టమట.
ఆ!
ఆ ప్రదక్షిణ చేస్తే, శివాలయం ప్రదక్షిణ చేస్తే ఇది ఫలితం. ఇది తెలియక ఓ తెగ చుట్టేసేస్తుంటారు.
తిరిగేస్తారు. అవునండి.
ప్రదక్షిణ అనేటువంటిది అట్లా చేయకూడదు శివాలయంలో.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా ప్రదక్షిణ చేసినటువంటి మానవుడు శివుడి యొక్క అనుగ్రహానికి ధన్యుడవుతాడు. కాబట్టి ఓ నా వీక్షించేటువంటి iDream ప్రేక్షకులారా, ఈశ్వరానుగ్రహాన్ని ఇంత సులభంగా పొందడం కోసం చేసే ప్రదక్షిణ మీ జీవితంలో చాలా మార్పులు వస్తాయి.
సులువుగా.
ఆ విధంగా ఒక దీక్షగా 41 రోజుల పాటు నేను చెప్పిన విధంగా చండీశ్వర ప్రదక్షిణ చేయండి. మీ సంకల్పం ఏదైతే ఉంటుందో ఆ 41 రోజుల్లో అచిరకాలంలో నెరవేరుతుంది అని చెప్పడంలో ఏమాత్రం సందేహం లేదని చెప్పవచ్చు.
చాలా మంచి విషయం తెలియజేశారు గురువుగారు. ధన్యవాదాలు.
సర్వం శ్రీ ఉమామహేశ్వర పరబ్రహ్మార్పణమస్తు.